హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు 3 నెంబర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. ఎవరి గురించైనా ఆలోచించండి. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు ఒకరికంటే ఎక్కువ మంది గురించి కూడా ఆలోచించవచ్చు. వారి మనసులో మీ గురించి ఏముందో, వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి. Number first, number second, number third. మీ ముందు 3 కార్డులున్నాయి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ముందుగా నంబర్ 1 చూద్దాం. మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు? వీళ్ల మనసులో మీ గురించి ఎలాంటి అయోమయం లేదు. మీరు చాలా మంచి వ్యక్తి అని వీళ్ళు చూస్తారు. జీవితాన్ని ఆనందిస్తారు, పాజిటివ్గా ఉంటారు. థర్డ్ పార్టీ కూడా ఉంది. మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారని, ఒకవేళ మీరు పెళ్లి చేసుకుని ఉంటే మీ లైఫ్ పార్ట్నర్ ఉండొచ్చని వీళ్ళు భావిస్తారు. మీకు సంతోషంగా ఉండటం ఇష్టం, ఆనందించడం పసందు, స్నేహితులతో సమయం గడపడం ఇష్టపడతారు. మీరు చాలా ప్రాక్టికల్ వ్యక్తి. ఊహల్లో కలలు కనడం కాదు, జీవితాన్ని ఆచరణాత్మకంగా తీసుకుంటారు. కాబట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా చూస్తారు. నంబర్ ఫస్ట్లో మరి ఏమిటి వీళ్ళు మీ గురించి ఆలోచించేది? చూడండి, ఈ వ్యక్తి మీ గురించి ఒక అభిప్రాయం ఇలా కూడా ఉంచుకుంటారు, మీరు పూర్తిగా తమలాంటి వారే అని. సరిగ్గా చెప్పాలంటే వీళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు తమని తాము చూసుకున్నట్లు భావిస్తారు. మీ జీవితంలో, వీళ్ల జీవితంలో చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి. ఉదాహరణకి వీళ్ళు మోసపోయినట్లు మీరు కూడా మోసపోయి ఉంటారని, మీరు ఇతరుల కోసం చాలా చేసినా బదులుగా మీకు అంతగా ఏమీ రాలేదని. ఈ సమయంలో ప్రతి వ్యక్తి జీవితంలో ఒక బాధ ఉంటుంది. కొంతమంది ఆ బాధ గురించే ఎప్పుడూ మాట్లాడతారు. కానీ మీరు మీ బాధల్ని పూర్తిగా మరిచి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తారు. మీరు ఒంటరిగా ఉన్నా లోపల మీరు చాలా బాధపడుతున్నట్లు వీళ్ళకి కనిపిస్తారు. కానీ మీ ముఖంలో ఆ బాధ బయటపడదు. మీ గతమంత మంచిది కాదు, మీ జీవితంలో విషయాలంత బాగా లేవు. అయినా మీరు ఎక్కువగా ఫిర్యాదు చేయరు. ఈ విషయాన్ని వీళ్ళు గమనిస్తారు, మీరు పూర్తిగా తమలాంటి వారే అని. ఇక్కడ చూడండి, ప్రేమ అని చెప్పము, కానీ ఒక గాఢమైన స్నేహం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించినప్పుడు అరే, ఈ వ్యక్తి నాలాంటిదే అని అనుకుంటారు. మీరు తమలాంటి వారని గ్రహించినప్పుడు తాము ఎవరిని మోసం చేయలేనట్లే మీరు కూడా మోసం చేయరని తెలుసు. మీకు ఊరంటా తిరగటం, దూరంగా వెళ్లి సమయం గడపటం, ట్రావెల్ చేయడం ఇష్టమని వీళ్ళు గమనిస్తారు. ఈ సమయంలో మీరు ప్రేమకి అంతగా ప్రాధాన్యత ఇవ్వరు, ఎందుకంటే గతంలో మీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు. మీరు ఈ విషయాన్ని వీళ్లతో పంచుకొని ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. కానీ వీళ్ళు మిమ్మల్ని చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటిదే అని అనుకుంటారు. అంటే మీరు వీళ్ళకి తమ సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. ఇప్పుడు నంబర్ 2 చూద్దాం. ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. సన్లైట్ 1 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నంబర్ సెకండ్, మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇక్కడ డెత్ ఎనర్జీ ఉంది. మీరు ఈ సమయంలో మీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వీళ్ళు చూస్తున్నారు. మీ జీవితంలో ఏదో పెద్ద సమస్య వచ్చుండొచ్చు, లేదా మీ ఇద్దరి రిలేషన్షిప్ ముగిసిపోయి ఉండొచ్చు. మీరు వీళ్ల నుండి దూరం జరిగారు, లేదా ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేశారు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా ఫీల్ అవుతున్నారు. మీ ఆలోచనలు ఇలా ఉండొచ్చు, బతకాలని ఇష్టం లేనట్లు. బహుశా మీరు ఈ విషయాన్ని చర్చించి ఉండొచ్చు, లేదంటే ఏదైనా స్నేహితుడు ద్వారా వీళ్ళకి మీ గురించి ఈ విషయం తెలిసే ఉండొచ్చు. వీళ్ళకి మీరు చాలా బాధలో ఉన్నట్లు అనిపిస్తుంది. మీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారంటే మీకు ఆరోగ్య సమస్యలు కూడా ఉండొచ్చు. ఏదైనా రకమైన అనారోగ్యం వల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ వ్యక్తిగత జీవితం వీళ్ళకి సరిగ్గా అనిపించటం లేదు. కానీ కెరియర్లో మీరు చాలా విజయాలు సాధించారు. మీరు జీవితంలో చాలా పేరు సంపాదించారు. మీరు ఎక్కడున్నా, ఎక్కడ పనిచేసినా అందరి హృదయాల్ని గెలుచుకుంటారు. లవ్వర్స్ ఎనర్జీ కూడా ఉంది. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉంది. ఇక్కడ నాకు చాలా స్పష్టమైన సమాధానం కనిపిస్తుంది. ఈ వ్యక్తికి తాము మిమ్మల్ని మోసం చేశారని, దాని తర్వాత మీరు చాలా ఒంటరితనం ఫీల్ అవుతున్నారని అనిపిస్తుంది. కెరియర్లో మీరు చాలా బాగా చేస్తున్నా వ్యక్తిగత జీవితంలో మీరు తమని చాలా ప్రేమించిన వ్యక్తి నుండి దూరం అవుతున్నారు. థర్డ్ పార్టీ కూడా ఇక్కడే ఉంది. బహుశా మీ ఫ్యామిలీ మీ రిలేషన్ని వేరే చోట ఫిక్స్ చేసి ఉండొచ్చు, లేదా ఈ వీడియో గురించి మీరు ఆలోచిస్తున్న వ్యక్తి ఫ్యామిలీ వాళ్ళ రిలేషన్ని వేరే చోట ఫిక్స్ చేసి ఉండొచ్చు. దీనివల్ల మీరు చాలా నిరాశలో కనిపిస్తున్నారు. ఈ సమయంలో వీళ్ళు మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? మీరు వీళ్ళని చాలా గుర్తు చేసుకుంటారు, వీళ్ళని కలలో చూస్తారు, ఊహిస్తారు. ఇక్కడ 6 నంబర్ కార్డులున్నాయి. మీరిద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటారు, కానీ మీ రిలేషన్షిప్ మీరు కోరుకున్నట్లు సాగటం లేదు. ఈ వ్యక్తి మీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీరు తమ దగ్గర ఉన్నారని, తమకి దగ్గరగా ఉన్నారని ఊహిస్తారు. మీ గురించి ఇంకా ఏమనుకుంటారంటే మీ ఇద్దరి గతం అంత మంచిది కాదు. విషయాలు మీరు ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఆలోచించినట్లు సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తి మిమ్మల్ని తమ దగ్గర కాకపోయినా దగ్గరగా చూస్తున్నారు. వీళ్ళు మీ నుండి దూరమైనట్లు అనిపిస్తుంది, కానీ మీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తారు. మీరు కూడా తమని గుర్తు చేసుకుంటారని అనుకుంటారు. మీ జీవితంలో చాలా విజయాలున్నాయి, భవిష్యత్తులో కూడా మీరు చాలా విజయాలు సాధిస్తారు అని వీళ్ళు చూస్తారు. వీళ్ల దృష్టిలో మీరు చాలా మంచి వ్యక్తి. డెత్ ఎనర్జీ ఉంది. మీ ఇద్దరి జీవితంలో కొత్త ప్రారంభం జరుగుతోంది. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు నంబర్ 3 చూద్దాం. ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. వీళ్ల హృదయంలో మీకోసం ఏముంది? మీ గురించి వీళ్ల ఆలోచనలు ఏమిటి? 10 ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీ ఉంది. మీరు వీళ్ల జీవితంలో అతిపెద్ద సంతోషం. మీ ఉనిక వల్ల వీళ్ల జీవితంలో వీళ్లు కోరుకున్నదంతా ఉంది. మీ గురించి చూస్తే మీరు చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ వ్యక్తి. వీళ్ళకి అన్ని రకాల సంతోషాన్ని ఇవ్వగలరు. మీలాంటి వ్యక్తినే వీళ్లు తమ జీవితంలో లైఫ్ పార్ట్నర్గా కోరుకుంటారు. కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళి మీతో పెళ్లి చేసుకోవాల్సొచ్చినా, రిలేషన్షిప్ కొనసాగించాల్సొచ్చినా వీళ్ళది చేస్తారు. ఎందుకంటే మీతోనే తమ సంతోషాన్ని చూస్తారు, ఫీల్ అవుతారు. 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. ఈ వ్యక్తి మీకు చాలా ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. మీ గురించి రాత్రింబవళ్ళలో ఆలోచిస్తూ ఉంటారు. మీరు తమ జీవితంలో లేకపోతే తమ జీవితంలో ఏమీ లేదని, మీరు ఉంటే అంతా ఉందని భావిస్తారు.
బహుశా మీ ఇద్దరి రిలేషన్షిప్లో కుటుంబం అడ్డొస్తోంది. మీ గురించి ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే, ఈ వీడియోని లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. మీరు కనెక్ట్ అవ్వాలనుకుంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఇలా చూస్తారు. 10 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, చాలా పాజిటివ్ ఎనర్జీ. మీరు అలాంటి వ్యక్తి. మీ ఉనిక వల్ల వీళ్ల జీవితంలో ఒక వ్యక్తి కలలు కనే అన్ని విషయాలు ఉన్నాయి. మీరు ఎనర్జీ యొక్క సోర్స్. మీ ఉనిక వల్ల వీళ్ళకి శక్తి లభిస్తుంది. మీ ఉనిక వల్ల వీళ్ల జీవితంలో వెలుగుంది. ఏ ధరకైనా సరే ఈ వ్యక్తి మిమ్మల్ని తమ నుండి దూరం చేయటం అనుకోరు. కుటుంబం అడ్డొచ్చినా వినరు. ఈ వ్యక్తి మిమ్మల్ని తమ జీవితంలో కోరుకుంటారు. మీరే తమ లక్కీ పర్సన్ అని భావిస్తారు. మీ ఉనిక వల్ల తమ జీవితంలో అంతా మంచి జరుగుతుందని. అలాంటి ప్రేమ కూడా ఉంది. మీరు తమ ఎనర్జీ. ఒక మొక్కకి నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే మీరు ఉన్నప్పుడు వీళ్ళ జీవితంలో ఏదైనా చెయ్యాలనే ఉత్సాహం ఉంటుంది. మీరు లేకపోతే వీళ్ళకి ఏమీ బాగా అనిపించదు. మీరు లేకపోతే ఈ యూనివర్స్లో తాము ఒంటరిగా ఉన్నారని భావిస్తారు. మీరు లేకపోతే తాము ఈ సమయంలో ఏం చేస్తూ ఉండేవాళ్ళని భయపడతారు. మిమ్మల్ని చూసినప్పుడు ఈ వ్యక్తి నా జీవితంలో ఉన్నారు అని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ప్రతి జన్మలో ఇలాంటి వ్యక్తినే కావాలని ప్రార్థిస్తారు. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది నంబర్ 3లో. మీ వ్యక్తి మిమ్మల్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. మీ ఉనిక వల్ల వీళ్ళ జీవితంలో అంతా ఉంది. ఈ అందమైన ఎనర్జీ మీతో ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటుందని ఆశిస్తున్నాము. ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమను అందించండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.